అన్నగారు, ఇప్పుడు చూసుకుంటే ప్రస్తుతం amaravati రాజధాని పనులు శరవేగంగా జరుగుతూ ఉన్నాయి.
అవును
ఇప్పుడు 30,000 కోట్ల వరకు అంచనా పెట్టి పనులు ప్రారంభించి చేస్తూ ఉన్నారు.
అవును.
అయితే amaravati వెనక అనేక దుష్కార్యాలు జరుగుతూ ఉన్నాయి.
ఆ,
chandrababu naidu గారు amaravati పేరు చెప్పి దోచుకుంటున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నాడు.
ఆ, ఉమ్,
ఏంటి నిజమా? amaravatiలో అసలు ఆంధ్ర రాష్ట్రం amaravati రాజధాని అభివృద్ధి జరిగితే ప్రతి ఒక్కరు మంచి జరుగుద్ది.
అవును.
అలాంటి రాజధాని మీద ఇలా విషయం అక్కడ అవసరం అంటారా?
వాళ్ళు విషయం కక్కుతారు సార్. వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు మొన్నటిదాకా ఏంటంటే జమిలీ ఎలక్షన్లు వస్తాయి, తెలుగుదేశం గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం వెళ్ళిపోద్ది, 5-6 నెలల్లో మేము మళ్ళీ గవర్నమెంట్ ఎక్కేస్తాము, మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నాశనం చేసేస్తాము అని చెప్పి చెప్పి కొన్ని తిరగడం తప్ప వీళ్ళు చేసేది ఏమీ లేదు. లేనిపోని విషయాలు మాట్లాడటం, అభివృద్ధి చెందే రాష్ట్రాన్ని అభివృద్ధి చెందకుండా చేయటం, అండ్ మంచి పనులు చేసే వ్యక్తుల మీద కూటమి ప్రభుత్వం మీద వదంతులు సృష్టించటం. ఇప్పుడు ఈ రోజునండి మన రోజా గారు మాట్లాడుతూ ఉన్నారు, పెద్ద తిరుపతిలో అంత గందరగోళం జరిగితే అందరూ వెళ్ళి దానికి జరిగినట్టు దానికి సానుభూతి తెలియజేసి వస్తే రోజా గారు చేసింది ఏంటండి, జై జగన్మోహన్ రెడ్డి అంట. వీళ్ళు చనిపోయిన వ్యక్తుల కుటుంబాలను పరామర్శించడానికి వెళ్ళారా, లేదంటే దెబ్బలు తగిలి హాస్పిటల్లో చికిత్స పొందుతున్నటువంటి వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళారా, లేదా జై జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఆ బాకాలు ఊదటానికి వెళ్ళారనేది ప్రజలు క్లియర్గా చూశారు. అది ప్రజలకు అర్థమయ్యింది. వీళ్ళకి ఏంటంటే వీళ్ళు ఏమి చేయలేరు, వీళ్ళు ఏమి చెందలేరు, అది ప్రజలకు పూర్తిగా తెలుసు కాబట్టే 11 సీట్లు ఇచ్చారు. రాబోయే రోజులు ఈ 11 సీట్లు కూడా ఇచ్చే పరిస్థితి లేదు. అందులో ఉండేటువంటి అధినాయకులు కూడా ఎవరు కూడా ఉండరు. ఎందుకంటే ఈ రోజున మళ్ళీ ఏదో పాదయాత్ర అంటున్నాడు, ఆ యాత్ర అంటున్నాడు. ఏ యాత్ర అయినా షర్మిలమ్మ గారు చేశారు. చేసిన తర్వాత ఆవిడ నిలబెట్టింది ఈ వ్యక్తిని 3000 కిలోమీటర్లు నడిచి. అటువంటి సొంత చెల్లినే పక్కన పెట్టి, సొంత తల్లినే పక్కన పెట్టినటువంటి ఈ వ్యక్తి ఆంధ్రప్రదేశ్కి ఏం చేస్తాడు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఏం చేస్తాడు సార్? వీళ్ళు ఏం చేయలేరు.
ముఖ్యమంత్రి chandrababu naidu గారు amaravati పనులు వేగవంతం చేసుకుంటూ రంగం సిద్ధం చేస్తే, జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కూడా అంతే వేగంగా amaravati రాజధాని మీద బురద జల్లి రాజకీయాలు చేయడం, శవ రాజకీయాలు చేయడం మొదలుపెట్టేశారు. chandrababu naidu గారు అంటే అభివృద్ధి చేస్తామంటూ ముందుకెళ్తా ఉండంటే, ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళంటూ మీరు అభివృద్ధి చేయండి, మేము నాశనం చేస్తాం, మీరు మంచి పేరు తెచ్చుకోండి, మేము బురద జల్లుతూ ఉంటాం అన్నట్టు చక్కగా chandrababu naidu గారు amaravati పట్ల ఏ పని చేసినా దానికి కౌంటర్ అటాక్ ఇవ్వడం కోసం వైఎస్ఆర్సీపీ పార్టీ గుంటకాడ నక్కలు ఎదురు చూస్తున్నట్టు అలా ఎదురు చూస్తూ కూర్చున్నారు. ఈ రోజున amaravati పనుల కోసం 30,000 కోట్ల రూపాయల వరకు ఇప్పటి వరకు అంచనా. అంటే ఇప్పటి వరకు గతంలో ఉన్నప్పుడు అధికారంలోకి వచ్చినప్పుడు ఒక 15,000 కోట్ల రూపాయలు నిధులు విడుదల చేసామంటాం. అలాగే ఈ మధ్యన రిలీజ్ చేసినవి కానీ మొత్తం కలిసి ఇప్పటి వరకు 30,000 కోట్ల రూపాయల వరకు amaravati రాజధాని నిర్మాణం కోసం పెట్టారు. అయితే ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు amaravati పేరు చెప్పి chandrababu naidu గారు దోచుకు తింటున్నారు, కూటమి పార్టీ వాళ్ళందరూ amaravati పేరు చెప్పేసి సూపర్ 6 పథకాలు పక్కన పెట్టేశారు, అభివృద్ధిని పక్కన పెట్టేశారంటే వీళ్ళు బురద జల్లి రాజకీయాలు చేయడం. ఈ రోజున కూటమి ప్రభుత్వం అమరావతి గురించి 30,000 కోట్ల రూపాయలు పెట్టిన తర్వాత ఇక్కడ జరిగినటువంటి అభివృద్ధి పనులు ఒకసారి చూద్దాం. ముందు అక్కడ సాఫ్ట్వేర్ రంగాన్ని అభివృద్ధి చేయడం కోసం రంగం సిద్ధం చేశారు. ఎందుకంటే ఇప్పుడు టెక్నాలజీయే కదా మెయిన్ ఇంపార్టెంట్. రాష్ట్రంలో యువతీ యువకులు ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. ఏదైతే 20 లక్షలు ఉద్యోగాలు ఇస్తామన్న మాట నిలబెట్టుకోవాలంటే అమరావతి రాజధాని అనేది కన్ఫామ్గా పూర్తవ్వాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే రాష్ట్రానికి కేంద్ర బిందువు రాజధాని. ఏ దానికి చూసుకున్నా సరే, ఏ రాష్ట్రానికి చూసుకున్నా సరే కేంద్ర బిందువు అనేది ఉంటుంది, అది రాజధాని అంటాం. ఆ రాజధాని చూసి అనేక మంది పారిశ్రామికవేత్తలు రాష్ట్రంలోకి వచ్చి పెట్టుబడులు పెడతారు. ఇక్కడ పరిశ్రమలు ఏర్పడతాయి. పరిశ్రమలు ఏర్పడితే ఏమవుద్ది, ఇక్కడ ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అనేక మంది ఉద్యోగ అవకాశాలు రావడంతో పాటు మన సంపదను మనమే సృష్టించుకోగలుగుతాం. ఇక్కడ జిఎస్టీలు పే చేస్తాం, అవి పే చేస్తాం, అన్నీ మన రూపాయి మన దగ్గరే ఉంటుంది, గవర్నమెంట్ దగ్గరికి వెళ్తుంది. అదే డబ్బులు మనకి పథకాల రూపంలో అనేక రకాలుగా ఖర్చు పెడతారు. మన రూపాయి మన దగ్గర గిరగిర తిరుగుతూ ఉంటుంది. సో chandrababu naidu గారు చేస్తున్నటువంటి అభివృద్ధి ఇది, సంపద సృష్టిస్తామన్నటువంటి విధానం ఇది. అందుకే ముఖ్యమంత్రి chandrababu naidu గారు రాజధాని పట్ల ప్రత్యేకంగా ఈ మధ్యన ఎక్కువ శాతం రాజధాని పనులు వేగవంతం చేయడం కోసం రంగం సిద్ధం చేసుకుని అమరావతి మీద కాన్సన్ట్రేషన్ అంతా దాని మీద పెట్టారు. ఈ రోజున ఆ రాజధాని అనేది ఇంపార్టెంట్ కదా. జగన్మోహన్ రెడ్డికి ఇవన్నీ పట్టించుకోడు, ఎంతసేపు బురద జల్లాలి, ఇదిగో chandrababu naidu గారు మొత్తం అమరావతి మీద దృష్టి పెట్టేశారు, రాష్ట్రాన్ని పక్కన పడేశారు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. రాజధాని అనేది కంప్లీట్ అవుతున్నాయి కదా, ఇవన్నీ జరిగాయి. పోనీ అభివృద్ధి జరగలేదని చెప్పి అంటారు కదా, ఏం అభివృద్ధి జరగలే? ఏవైతే సూపర్ 6లో చెప్పిన విధంగానే ఆల్రెడీ 2 పథకాలను అవలంబించారు. ఏదైతే పెన్షన్లు ఉన్నాయి కదా, 3,000 రూపాయల పెన్షన్ 4,000 రూపాయలు చేశారు, అది సూపర్ 6లో ఒక పథకమే. దీపం పథకం కింద ఉచితంగా 3 సిలిండర్లు ఇస్తున్నారు కదా, అది కూడా సూపర్ 6లో ఒక పథకమే. ఆల్రెడీ 2 పథకాలు అవలంబించారు. ఇంకేంటి, మీరు గతంలో సంవత్సరంలోనే ఎన్ని పథకాలు అవలంబించారు? నవరత్నాలను పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి ఎన్ని రత్నాలు ఇచ్చావయ్యా నువ్వు సంవత్సరంలో? ఈరోజు 7 నెలలు కంప్లీట్ అవ్వకముందే 2 పథకాలు అవలంబించారు. అభివృద్ధి పనులు చూడండి, అభివృద్ధి పనులు ఒకసారి చూడండి. అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశారు, అమరావతి పనులు పునఃప్రారంభించారు, పోలవరాన్ని పునఃప్రారంభించారు. ఇవన్నీ కళ్ళకు కట్టినట్టు కనబడతా ఉన్నాయి కదా. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లు రద్దు చేశారు, ప్రజలందరూ ఊపిరి పీల్చుకునేలా చేశారు. ఉచిత ఇసుక అవలంబించారు, మద్యపానం రేట్లు తగ్గించారు, నిత్యావసర రేట్లు కూడా తగ్గించడం కోసం ప్రణాళికలు రూపొందించారు. ఏదైతే తల్లికి వందనం కింద ఏదైతే 15,000 రూపాయలు ఇస్తారన్నారో దానికోసం రంగం సిద్ధం చేయబోతా ఉన్నారు. సో ఇవన్నీ జరుగుతున్నాయి కదా. 6-7 నెలల్లోనే పరిపాలన అనేది ఒక దశకు తీసుకొచ్చారు కదా.
మరి దీంట్లో అభివృద్ధి జరగలేదు, సూపర్ సిక్స్ పథకాలు పక్కన పెట్టేశారు అనడానికి ఏమున్నాయి ఉదాహరణలు చెప్పండి. ఏ ఉన్నాయి ఉదాహరణలు చెప్పండి. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, బురద జల్లాలనే ఒకే ఒక కాన్సెప్ట్తో మీరు పనిచేస్తా ఉన్నారు. ఈ రోజున కూటమి ప్రభుత్వం amaravati మీద ఎందుకు ఎంత పర్టికులర్గా పనులు చేస్తుందంటే రేపటి తరం కోసం. మీరు రేపటి తరం గుర్తులేదు కాబట్టి మీరు 5 సంవత్సరాలు కాలయాపన చేశారు. అక్కడ రాజధాని అన్నారు, ఇక్కడ రాజధాని అన్నారు, అదొక రాజధాని అని చెప్పి 3 రాజధానులు 3 ముక్కలు అంటూ కాలయాపన చేశారు. రాష్ట్రానికి 5 సంవత్సరాలు రాజధాని అనేది లేకుండా చేశారు. ఈ రోజున కూటమి ప్రభుత్వం అలా చేయట్లేదే. amaravati పనులు శరవేగంగా ఎందుకు పూర్తి చేయాలని చెప్పి కంకణం కట్టుకుని పనిచేస్తా ఉందంటే రేపటి తరం కోసం. అది గుర్తు పెట్టుకోండి. నిన్నటి వరకు ఎవరిని అడిగినా అరే మీ రాజధాని ఎదురంటే రాజధాని ఏంటి ఏం చెప్పాలి అన్నట్టు ఉండేది. ఈ రోజున టక్కమని ఎవరిని అడిగినా మా రాజధాని ఆంధ్ర రాష్ట్ర రాజధాని amaravati అని చెప్పుకోవడానికి కాలర్ ఎగరేసి గర్వంగా చెప్పగలరు. ఇదే amaravatiని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రపోజల్ పెట్టినప్పుడు మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఓకే చేశారు కదా. మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే అప్పుడే లేవనెత్తొచ్చు కదా. చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయిన తర్వాత మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత 3 రాజధానులు అంటే ఎందుకు వచ్చింది ఇవన్నీ కొత్త డ్రామాలు? అప్పుడు ఏదో నచ్చకపోతే అప్పుడే మీరు అబ్జెక్షన్ పెట్టేసి నేను రాబోయే 3 రాజధానులు అయితే బాగుంటది అదని చెప్తే అప్పుడే అన్ని కోట్ల రూపాయలు నాశనం అవ్వవు కదా. అక్కడ కట్టడాలు కట్టారు, అనేక అభివృద్ధి పనులు చేసుకొచ్చారు. మరి ఇవన్నీ ప్రజాధనం దుర్వినియోగం అయినట్టే కదా. ఈ రోజున పోలవరాన్ని కూడా అలాగే చేశారు. పోలవరం విషయంలో కూడా మీరు ఏం చేశారండి? చంద్రబాబు కడితే నాకేం పని, నేను ఎందుకు కట్టాలన్నట్టు పక్కన పడేసేపాటికి అక్కడ డైఫ్రమ్ వాల్ దెబ్బతింది, ఇసుక మేళ కట్టేసి ఆ డైఫ్రమ్ వాల్ ఖర్చు సుమారు 1000 కోట్ల రూపాయలు. 1000 కోట్లు అంటే 990 కోట్ల రూపాయల వరకు సంబంధించినటువంటి డబ్బులు ప్రజాధనమే కదా నాశనం అయ్యేది. మీరు బాగానే ఉంటారు. మీరు కట్టే ప్రతి రూపాయికి ఏం చేస్తారంటే ప్రజల మీద ట్యాక్స్లు వేస్తారు అంతే. ఏదైనా మీరు ప్రజాధనానికి సంబంధించినటువంటి ఒక రూపాయిని ఏదైనా అభివృద్ధి చేయడం కోసం పెట్టినా, ఏదైనా పరిశ్రమలు మళ్ళీ పునఃప్రారంభించడానికి ఏదైనా ఉపయోగించడానికి పెట్టినా అవి ట్యాక్సుల రూపాయలు ఆ రూపాయి ఈ రూపాయి మళ్ళీ ప్రజల నెత్తి మీద కదా వేసేది. మీరు పెట్టే ప్రతి రూపాయి మా నెత్తి మీదే కదా పడేది, సామాన్య ప్రజల మీదే కదా. మీకు ఇవన్నీ గుర్తుకురావు. ఎంతసేపు మీరు వాళ్ళు కడితే మేమెందుకు కట్టాలి, మేము కడితే వాళ్ళు ఎందుకు కట్టాలని చెప్పి రాష్ట్రాన్ని గత 5 సంవత్సరాల్లో సర్వనాశనం చేశారు. ఓర్ని ఈ రోజున మళ్ళీ అన్ని పనులు పునఃప్రారంభిస్తున్నారా, మళ్ళీ జరుగుతున్నాయిలే పోన్లే, మళ్ళీ మొదటి దశకు వచ్చింది ఏదైతే వచ్చిందో మళ్ళీ పనులు ప్రారంభించారు, ఈసారి అయినా సరే కంప్లీట్ అవుతాయి అని చెప్పి ప్రజలు 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. దీని మీద కూడా విస్తృత స్థాయిలో బురద జల్లు ఇప్పుడు కూడా బురద జల్లడమే. ఎందుకయ్యా జగన్మోహన్ రెడ్డి గారు మీరు చేయరు, చేసేవాళ్ళు చేయనివ్వరు. ఈ రోజున amaravati పనులు జరగనివ్వండి అయ్యా. amaravati అనేది రాష్ట్రానికి చాలా ఇంపార్టెంట్. రాష్ట్రానికి amaravati అనేది ఉపయోగపడితే అందరికీ ఉద్యోగం వస్తారయ్యా. ఉద్యోగ అవకాశాలు వస్తే మంచి జరుగుతుంది కదా. ఇవన్నీ గుర్తుకురావు. బురద జల్లాలి, బురద జల్లాలి. ఎన్నాళ్ళ ఈ రాజకీయాలు మీకు ఇంకా? ఇప్పటికైనా మారండి అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు. మీ సోషల్ మీడియాలో సంబంధించి ఇలాంటి చేయబట్టే కదా అభివృద్ధి జరిగేదాన్ని పక్కన పెట్టేసి జరగలేదని నిరూపించడం వల్ల ఉపయోగం ఏమైనా ఉందా? ఏమీ లేదు. ఈసారైనా సరే జరిగే అభివృద్ధిని ప్రజలు చూపించండి, వాస్తవాలు చూపించండి.
బురద జల్లే రాజకీయాలు, శవ రాజకీయాలు చేయమాకండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.